నమస్తే డాక్టర్.
నమస్కారం అమ్మ.
డాక్టర్, ఇప్పుడు స్థూలకాయం అంటే దీన్ని ఒబేసిటీ కూడా అంటూ ఉంటారు. అంటే ఏంటండి?
ఒబేసిటీ అనగా అంటే మనకు రొటీన్‌గా బాడీలో కొంత అమౌంట్ ఆఫ్ ఫ్యాట్ అందరికీ ఉంటుంది. ఉండాల్సిన ఫ్యాట్ కన్నా మనకు ఎక్కువ శాతం ఫ్యాట్ కొన్ని డిఫరెంట్ ఆర్గన్స్‌లో మనకు థైలోనే గానీ, కడుపులోనే గానీ, ఫేస్‌లోనే గానీ ఎక్కడెక్కడైతే ఎక్స్‌ట్రా ఫ్యాట్ ఏదైతే చాలా ఉండాల్సిన దానికన్నా చాలా ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు దాన్ని ఒబేసిటీ అంటాం.
ఇది ఎందుకు వస్తుంది? జనరల్‌గా చెప్పాలంటే ఇప్పుడు చిన్న ఏజ్‌లో కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో ఎందుకు ఎక్కడ అవుతుందంటారు ఈ విధంగా?
అంటే ఇప్పుడు రొటీన్‌గా మనకు ఒబేసిటీ అనే దానికి పెరగడానికి కారణము మనం తీసుకున్న లైఫ్ స్టైల్, మన జంక్ ఫుడ్ ఎక్కువ ఏదైతే తీసుకుంటున్నారో చిప్స్, బర్గర్స్, పిజ్జా ఈ ఫాస్ట్ ఫుడ్ ఐటెమ్స్ వాటి వల్ల కానీ, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమంటే Exercise సరిగ్గా చేయకపోవడం వల్ల గానీ, ఇంకా ఇంకా కొన్నిసార్లు అయితే జెనెటిక్ టెండెన్సీస్ మన తాత ముత్తాతల నుంచి మనకు స్థూలకాయం ఉన్న వాళ్ళు జెనెటిక్స్ ఉంటది. అలా జెనెటిక్స్ ఉన్న వాళ్ళని ఆటోమేటికల్లీ ఆ జీన్స్ అనేది వీళ్ళకి కూడా ట్రాన్సెండ్ అయ్యి వీళ్ళలో కూడా మనకు ఒబేసిటీ అనేది ఉంటుంది. Most of the times genetic దాన్ని మనం ఏం చెప్పడానికి ఉండదు. కానీ మిగతా వాటికైతే మన ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్, మనం ఎక్సర్సైజే కానీ ఫుడ్ Exercise బట్టే మనకు స్థూలకాయం అనేది ఉంటుంది.
డాక్టర్, ఇప్పుడు ఒబేసిటీ వల్ల వచ్చే అనర్థాలు ఏంటి? ఎలాంటి కాంప్లికేషన్స్ అంటూ మనకు కనిపిస్తూ ఉంటాయి?
ముఖ్యంగా ఒబేసిటీ ఉన్న వాళ్ళు చాలా లావు ఉంటారు. అదైతే క్లియర్ కట్. ఇలా అలాంగ్ విత్ that ఆ ఒబేసిటీ ఫ్యాట్ ఎక్కువ ఉండడం వల్ల మనకు చాలా మందికి బరువు పెరగడం వల్ల నీ జాయింట్ పెయిన్స్ అనేది ఉంటుంది. అంటే బాడీ బోన్స్ కొంత మోతాదు వరకు వెయిట్ బేర్ చేయగలుగుతాయి.
ఉంటుంది. అవును.
ఉన్నదానికన్నా మనం ఎక్స్ట్రా వెయిట్ బోన్ బేర్ చేస్తుంది కాబట్టి వాళ్ళు మోకాళ్ళ పెయినే కానీ, బ్యాక్ పెయిన్సే కానీ ఇవన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అలాంగ్ విత్ that fat ఎక్కువ ఉండడం వల్ల డయాబెటీస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే హైపర్ టెన్షన్ అంటే బీపీ ఉండే ఛాన్సెస్ ఉన్నది. ఇంకొంతమందికి ఇది స్లీప్ యాప్నియా సిండ్రోమ్ అంటారు. అంటే పండుకున్నప్పుడు ఫ్యాట్ ఈ ఏరియాలో కూడా మనకు జమ అయిపోతుంది. తాను వాళ్ళు ఎప్పుడైతే ఇలా పండుకుంటారో అది పోయి మనకు ఆ గాలి ఆడకుండా అక్కడ బ్లాక్ అయిపోతుంది. దానివల్ల వాళ్ళకు నైట్ టైం సరిగ్గా స్లీప్ ఉండదు. 1-2 అవర్స్కే లేచేసి మళ్ళీ విండోస్ ఓపెన్ చేసుకొని గాలి కోసం లేచి నిలబడాల్సి వస్తుంది. ఇది దాన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటారు. ఇది వన్ ఆఫ్ the things. ఇంకా కొన్ని రేరెస్ట్ ఆఫ్ the కేసెస్లో కొన్ని క్యాన్సర్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవన్నీ మనం దీని ఒబేసిటీ వల్ల కొన్ని కొన్ని రకాల క్యాన్సర్స్ ఉన్నాయి.
దీనివల్ల
అవి కూడా మనకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే ఏమంటారండి ఆ క్యాన్సర్స్ మేము ఒబెసిటీ వల్ల?
ఒబేసిటీ వల్ల చాలా అంటే మనకు యూట్రైన్ క్యాన్సర్సే కానీ, కొన్ని బ్రెస్ట్ క్యాన్సర్సే కానీ, కొన్ని అంటే అలాంగ్ విత్ ఆ జీన్ పూల్ ఉంటుంది. ఆ జీన్ పూల్లో మనకు వచ్చే కొన్ని క్యాన్సర్స్ ఉంటాయి.
అంటే దీంట్లో కూడా లెవెల్స్ అంటూ ఉంటాయండి?
దీంట్లో ఫస్ట్ అంటే దీనిలో మనం ఫస్ట్ ఒబేసిటీ గురించి తెలుసుకోవాలంటే మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ అంటారు.
బిఎంఐ.
బిఎంఐ అంటే దాంట్లో మనము వెయిట్ని కేజీస్లో కన్వర్ట్ చేసుకుంటాము, హైట్ని మీటర్ స్క్వేర్లో చేస్తాము. అంటే వెయిట్ బై మీటర్ స్క్వేర్ అనేది చూసుకోవాలి. అంటే ఒక బాడీకి ఒక వెయిట్‌కి మనకి ఎంత హైట్ ఉంటది దాన్ని బట్టి మనకు బిఎంఐ అనేది చేంజెస్ అవుతుంటది. రొటీన్‌లీ గ్రేడ్ 1 అనేది, గ్రేడ్ 1 ఒబేసిటీ అనేది 30 to 35 వరకు గ్రేడ్ 1 అంటాం.
ఓకే.
35 to 40 grade 2 అంటాం. 40కి మించి ఉంటే మార్బిడ్ ఒబేసిటీ అంటాం. అంటే ఇంకా అది చాలా బ్యాడ్ ఒబేసిటీ అన్నట్టు.
హుహు.
సో ఇది గ్రేడ్ 1, 2 అండ్ 3 అనేది ఉంటుంది మనకు.
డాక్టర్, ఇప్పుడు ఒకవేళ ఒబెసిటీతో బాధపడుతున్న వాళ్ళు బరువు తగ్గాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు? లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి?
See, most of the times మనకు వెయిట్ అనేది it is all because of the calories అండి. More the amount of calories you take in, మనకి ఇదంతా ఫ్యాట్ అక్కడక్కడ వచ్చి అక్యుములేట్ అయిపోతుంది. సో <clears throat> 2, 3 రకాలుగా మనము బెస్ట్ ఆప్షన్ ఏంది అంటే మాత్రం weight reduction and calorie deficit చేయాలి. అంటే క్యాలరీ మనం తీసుకునే అమౌంట్లో క్యాలరీస్ అనేది తగ్గించుకోవాలా. అలాగే వెయిట్ రిడక్షన్లో మనకు Exercise కూడా చేసుకుంటూ ఉంటే, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకొని వచ్చే వెయిట్ రిడక్షన్ ఏదైతే ఉందో అది బెస్ట్ వెయిట్ రిడక్షన్. కానీ అది కొంతవరకే మనకు ఎఫెక్టివ్ ఉండే ఛాన్సెస్ ఉంది. మనం ఏదైతే మీకు ఇందాక చెప్పినట్టు 40 బిఎంఐ మీద ఉన్న వాళ్ళది అది it will not work.
హుహుహు.
అంత వెయిట్ రిడక్షన్, అంత డిసిప్లిన్ మనకు హ్యూమన్స్లో ఉండడం చాలా అరుదు.
ఓకే.
కాబట్టి అటువంటి వాటిల్లో కొంతమందికి మనము ఒకటి మీకు చెప్పినట్టు diet and lifestyle changes. Second option ఏంటి అంటే కొన్ని రకమైన ఇప్పుడు టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ కూడా వచ్చేసినాయి.
హ్మ్.
వాటి వల్ల కూడా మనకు ఫుడ్ తీసుకునే ఫుడ్ది కొంచెము మోతాదు తగ్గించి సటైటీ, ఎర్లీ సటైటీ అంటే తిన్నెంబడే మనకు కడుపు ఉబ్బిపోయినట్టు అయిపోతుంది. అయిపోయి మనకు ఫుల్ తినేసిన ఫుల్ కడుపు ఫుల్ అయిపోయింది అనుకున్నట్టు వాళ్ళు కొంచెం అక్కడ క్యాలరీ అక్కడ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంది. అట్లా ఒక ఇంజెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా ఈ మధ్యలో కొంచెం అవి ఫేమస్ అయిపోయినాయి. కానీ అవి కూడా వాటి ఎఫెక్ట్ కొంచెం తక్కువనే ఉంది.
హ్మ్.
థర్డ్ ఆప్షన్ ఇప్పుడు యాజ్ అ సర్జన్ నేను చెప్పేది ఏమైందంటే బేరియాట్రిక్ సర్జరీ అనేది ఒక చాలా మంచి ప్రొసీజర్. అది చాలా సేఫెస్ట్ ప్రొసీజర్.
చాలా చక్కగా తెలియజేశారు doctor. Thank you so much. Thank you.